నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, yoga గురువు, excellent life coach and money power master Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. Great morning, good morning, rich morning, happy morning, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా ఓ రాణి. హోల్ ఫ్యామిలీ అనుభవించండి నాన్న. బంగారు కొండలో హ్యాపీ అంటుంది, హ్యాపీగా అనుభవిస్తున్నాను, మీరు కూడా అనుభవించండి. Thank you, thank you.
yes,
అనుభవించే వాళ్ళకి, మళ్ళీ అనుభవించే పోయే వాళ్ళకి కూడా చెప్పండి. సూపర్ కోట్ రమాదేవి గారు.
నెంబర్ ఎనిమిదిలో పుట్టిన వాళ్ళకి ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ మూడు డేట్స్లో పుట్టిన వాళ్ళందరికీ ఇంకా పెళ్లి కాకపోతే ఎప్పుడు అవుతుంది?
అందరూ ఏమనుకుంటున్నారు కామెంట్ అని, ఇదేం పెళ్లిగోలా పెళ్లిగోల, అసలు నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
క్యూరియాసిటీ ఎప్పుడు అవుతుందా అని.
ఈ పెళ్లిగోల ఈ వీడియోలు అయితే ఇలా ట్రెండింగ్లో వెళ్ళిపోతున్నాయి. మరి కామెంట్ రా మామూలుగా లేవు. చూసుకోండి మరి చక్కగా అమ్మాయిని అబ్బాయిని. మరి పెళ్ళంటే నూరేళ్ళ పంట.
అవును, పెళ్ళంటే నూరేళ్ల పంట.
చెప్పండి ఒకసారి, నాలాకి చెప్పండి కొంచెం. పెళ్ళంటే నూరేళ్ళ మంట కావద్దు, ఓకేనా?
పెళ్ళంటే నూరేళ్ల పంట.
మా గురువు గారు చెప్పారు, అంటే వంట వండడం నేర్చుకోవాలి, పంట పండించడం నేర్చుకోవాలి, లేకపోతే పెళ్ళి చేసుకొని కూడా వేస్టే అన్నారు. అంటే అప్పుడప్పుడు భార్య అమ్మగారింటికి వెళ్ళిపోయింది అనుకో, స్విగ్గీలు జొమాటోలు నేను ఆర్డర్ చేసుకుంటే హెల్త్ ఖరాబ్ అయిపోద్ది. వంట వండడం నేర్చుకోవాలి. అప్పుడప్పుడు వ్యవసాయదారుడు కూడా పండించాను పో అన్నాడు అనుకోండి, సెలవు, మళ్ళీ మరి పంట పండించుకోవాలి. సో పెళ్ళి చేసుకోవాలంటే ఇవన్నీ క్యారెక్టర్స్ ఉండాలని పూర్వం పెద్దలు చెప్పారు. సో అందుకోసమే పెళ్ళి అనగానే ఏదో ఆస్తులు అమ్మానాన్న సంపాదించారు, ఇంకా మాకు ఉన్నాయి అని చేసుకుంటే రేపు ఆ ఆస్తులు ఐసు ముక్కలాగా కరిగిపోతాయి. నీ లైఫ్లో నీవు పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వేం సంపాదించావు? ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం మనం, జస్ట్ ఎగ్జాంపుల్, ఎవరి నుంచో కాదు. ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ సంపాదించాడు, ఒక ప్లాట్ఫామ్ వేశాడు. ఆ ప్లాట్ఫామ్ మీద వాళ్ళిద్దరికీ కరెక్ట్గా ఒక వంద రూపాయలు వంద రూపాయలు పంచిపెట్టారు అనుకోండి. దాంట్లో ముఖేష్ అంబానీ టాప్ లెవెల్కి వెళ్ళాడు, సెకండ్లో అనిల్ అంబానీ కిందకి వెళ్ళిపోయాడు. చూసారా?
అవును,
ఇది ఓన్ టాలెంట్ కాదు, మీ నాన్న తయారు చేసిన దాని మీద మీరు ఎగురుతున్నాడు ప్లాట్ఫామ్. కానీ జీరో లెవెల్ నుంచి ఎవరు మీ నాన్న మీ తాతలు ముత్తాతలు ఎవ్వరు లేకుండా నువ్వే స్టార్ట్ చేసినావు అనుకో, అది నీ పవర్ అంటాడు. వాడిని మొగర్ర బుజ్జి అంటాడు. వాడిని ఏమంటాడు?
మగాడ్రా బుజ్జి.
వాడు మొగర్ర బుజ్జి. అది ఇప్పుడు మా తాతలు ముత్తాతలు ఏమన్నా న్యూమరాల్లో ఉన్నారా? నేను జీరో నుంచి స్టార్ట్ చేసి లక్షల కోట్లు
మరి తాతలు ముత్తాతలు ఆస్తులు ఇస్తే తీసుకొద్దా మరి?
అక్కడే ఉందిగా, ఇస్తే తీసుకోండి. కానీ ఒక్కసారి నీ కోసం నువ్వు ఎక్కడి నుంచి తీసుకోకుండా స్టార్ట్అప్ చేయి, అప్పుడు మొగర్ర బుజ్జి అంటారు.
అప్పుడు కిక్ వేరేలా ఉంటుంది.
ఆ కిక్కే వేరుంటుందిగా.
కానీ ఇప్పుడు చెప్పినట్టు ఇది కుదరదు. ఎందుకంటే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో పుట్టిన వాళ్ళ సంగతే ఎట్లుంటుందంటే మామూలుగా ఉండదు. కిందొక కుండ మీదొక కుండ, జీవితం అంతా నిండా ఉండదు. కష్టాలే, బాగా కష్టాలే. ఎందుకంటే ఈ ఈ విశ్వంలో గ్రహాలన్నిట్లలో చాలా స్లోగా, ఇప్పుడు మీరు అడిగారు పెళ్ళి ఎప్పుడు అవుతుందని, అందరికీ అవుతుందేమో ఫాస్ట్గా, విడిపోతుంది కూడా తొందరగా, కానీ వీళ్ళకి కావడమే
లేటా?
ఇట్లా ఎక్సర్సైజ్ చేయాలి వీళ్ళు. మరి యాక్షన్ అది కావడమే లేట్ అంటే ఆ లేట్ అయిన తర్వాత మళ్ళీ ఇబ్బంది, ఇబ్బందుల మీద ఇబ్బంది. వీళ్ళ లైఫ్ నలభై ఒక్క సంవత్సరాల వాళ్ళు స్ట్రగుల్ స్ట్రగుల్ స్ట్రగుల్. చూద్దాం ఒకసారి.
ఓకే.
ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో పుట్టిన అడ్వాన్స్ వేదిక numerology ప్రకారం వీళ్ళ లైఫ్లో ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి. ఇదొక కుండ, ఇదొక కుండ. ఈ కుండలు అనుకుంటున్నారేమో, ఈ రెండు వృత్తలు. ఇదేమో ఇదేమో భౌతికం, భౌతికం, ఇది ఆధ్యాత్మికం. అంటే ఇది డబ్ ఇది మనీ, ఇది మనీ అంటది, ఇది భక్తి అంటది. సో ఈ రెండిట్లలో తిరుగుతూనే ఉంటారు వీళ్ళు. కానీ వీళ్ళు చేసినంత మనీ మేనేజ్మెంట్ ఎవ్వరు చేయరు ప్రపంచంలో. ఎందుకంటే అన్ని లాకులు మన అన్ని ఓపెన్ ఉంటాయి, వేరే నంబర్లు అన్నీ. ఇంతకుముందు వీడియోలో చెప్పినాం, ఇవి క్లోజ్. డబ్బులు వచ్చినంత మళ్ళీ బయటకు పోవు. మీరు బాగా ఆలోచించండి, ఫీల్ ఫీల్ కావద్దు, పిసినార్తని అనుకోండి. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో పుట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఫస్ట్లో మొదటిసారిగా కేసీఆర్ సీఎం అయినప్పుడు ఆయన ఏమన్నాడంటే, కొత్త కొత్త ఏర్పడిన దుకాణం, మూడు నెలల సంసారం, అందుకోసం నేను ఏం చేసిన అంటే పాత కార్లే ఉన్నాయి కదా, ఆ పాత కార్లు నల్ల కలర్లు ఉంటే మేము తెల్ల కలర్లు వేయించినాం, ఎందుకంటే కొత్త దుకాణం కదా, కొత్త సంసారం కదా, పైసలు ఎందుకు ఖర్చు పెట్టాలి ఎక్కువ కానీ అని అంటే, అప్పుడున్న గవర్నర్ మామూలు వ్యక్తి కాదు కేసీఆర్ సారు, పాతదానికే రంగులు వేసి కొత్త దాని లెక్క తయారు చేసిండు వెహికల్. అంటే ఆయన పదిహేడు తారీఖు పుట్టింది కదా, గట్లనే ఉంటుంది కథ అంతా. సో అట్లా వీళ్ళు బాగా మనీ మేనేజ్మెంట్ చేయగలుగుతారు. సో వీళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా బాగా బాగా సుఖపడతారు. ఎందుకంటే మనీ దుబారా ఖర్చు ఉండదు వీళ్ళకి, ఏ దానికి ఎంత, ఏ దానికి ఎంత, ఏ దానికి ఎంత. కానీ వీళ్ళు ఎప్పుడు సుఖపడతారు, నలభై ఒక్క సంవత్సరాల తర్వాత కార్ అయినా బంగ్లా అయినా ఏదైనా ప్లాట్ అయినా. సో అట్లా వీళ్ళ జీవితంలో బాగా కష్టాలు పడి మీదకి వస్తారు వీళ్ళు. సింపుల్గా వచ్చేటాలు కాదు. శని అంటే శ్రమ. శని అంటే ఏంటిదంటే, శని అంటే శ్రమ, శ్రమ చేయాలి. శ్రమ చేయకుండా వీళ్ళు ఏమి స్మార్ట్ వర్క్ లేదంటే కుదరదు, ఓకేనా? సో అందుకోసం శని మనీ అని ఇంతకుముందు చెప్పాము మేము. సో వీళ్ళకి పర్సనల్ ఇయర్ నంబరు మనకి ఏమొస్తే వీళ్ళకి ఈ సంవత్సరం పెళ్ళి అవుతుంది అంటే ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది వస్తాయి. ఎలా చూద్దాం. ఎనిమిదవ తారీఖు అంటే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తారీఖులు ఎవరు పుట్టినా, పదిహేడో తారీఖులో పుట్టినా ఇరవై తారీఖు వాళ్ళకు జనవరిలో పుట్టారనుకోండి, రెండు వేల ఇరవైలో రెండు వేల రెండు వేల సంవత్సరాలు పుట్టారనుకోండి, ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటుంది ఇప్పటికి. అట్లా మీ ఇయర్ ఏదైనా సరే, ఇప్పుడు మనం ఈ ఇయర్ కనుక్కోవాలనుకుంటున్నాం కాబట్టి ఈడ ఇరవై నాలుగు నంబర్ వేద్దాం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు. ఓకే. సో ఇది ఎనిమిది, సో ఇది తొమ్మిది, మొత్తం ఎంత అవుతుంది? పదిహేడు అవుతుంది. పదిహేడు అంటే ఎనిమిది వచ్చింది, ఎనిమిది వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం పెళ్ళయ్యే అవకాశం ఉంది. ఇట్లా చూసుకోవాలి, అంతే సింపుల్. మనం ఎక్కువ డబ్బులు ఇచ్చే అవసరం లేదు. కానీ పెళ్లి డేట్లు పెట్టుకోవాలన్నా ఖచ్చితంగా కలవాలి. తర్వాత మీ జాతకాలు బాగున్నాయా లేవా అని చూసుకోవడానికి కూడా కలవాల్సిందే. ఎందుకంటే పెళ్ళి అంటే నూరేళ్ల పంట, నన్ను కలవకపోతే మీకు మంట అని నన్ను మీకే తెలుస్తుంది. ఎందుకంటే అనుభవం నాకు ఉంది కాబట్టి. పంట కావాలంటే మీరు నా దగ్గర రండి, మంట కావాలంటే నన్ను చూడకండి. ఇది నేను ఫైనల్గా చెప్పేది. ఎందుకంటే అంత అయిపోయిన తర్వాత దొంగలు పడ్డ తర్వాత ఆరు నెలలకు కుక్కలు మరిగినాయంట. దొంగలు పడి అయిపోయింది. చేతులు తాగిన తర్వాత ఆకులు పట్టుకున్నారంట. ఇవన్నీ ప్రమాదకరం. ఎందుకంటే లైఫ్ వెరీ బ్యూటిఫుల్గా ఉండాలంటే ఖచ్చితంగా అన్నీ చూసుకోవాల్సిందే. మేము పూర్వకాలంలో ఇవన్నీ చూసుకోలేమండి, అది పూర్వకాలం. ఇప్పుడు వాట్సాప్ ఉంది, గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది, పూర్వకాలంలో ఉందా అండి? ఇప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా ఇంటెలిజెంట్గా ఉన్నారు.
లేదండి.
కొంచెం తేడా వస్తే డైవర్స్ ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఆరు నెలలు ఇవ్వచ్చు అన్నది. అన్ని రకాలుగా చూసుకుంటున్నారు. మరి చూసుకోండి మీరు జాతకాలు బాగున్నాయా లేవా. అన్ని జాతకాలు అన్ని న్యూమరాలు అన్నీ బాగున్నా కానీ చెప్పలేము మీ కర్మ ఎలా ఉందో. సో అందుకోసం ఇంత చేసుకున్నా కానీ లేకుండా అంటే అది మీ కర్మే కదా. సో అందుకని మేము మ్యారేజ్ డేట్లు ఒకటి పది పంతొమ్మిదవ తారీఖులు చేసుకోండి. మొత్తం గుర్తు ఒకటి వస్తే బాగుంటుంది. ఇది అక్టోబర్ నెలలో ఉంది. అప్పుడు ముహూర్తాలు లేదని పంచాంగ పండితులు అంటారు, అది మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళే నాకు ముహూర్తం పెట్టినప్పుడు నాకు డైవర్స్ అయింది కాబట్టి నాకు అక్కడ నమ్మకం లేదు. నేను నంబర్లు నమ్ముకొని మంచి ముహూర్తం కూడా మళ్ళీ పెట్టుకుంటాను నేను అని నేను చెప్తా ఎవరికైనా. ఓకేనా? ఇది ఫాలో చేయండి. మీరు కూడా అపర కుబేరులు నాలాగా అవుతారు, నాకన్నా ఎక్కువ సంపాదిస్తారు, నాకన్నా ఎక్కువ హ్యాపీగా పొందుతారు. నేను అందుగా అనుభవిస్తున్నాను కాబట్టి thank you. Happy Bharat.
బాబా, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు పది గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు రెండు మూడు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక పది నుంచి ఇరవై వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology ఒక ముప్పై మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి పది గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
మూడు నెలలకు రెండు నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. Numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది పదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు నెల.
okay okay money power master classes.
Money power master class కూడా పంతొమ్మిదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు.
ఓకే
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
and yoga classes Baba?
Yoga classes ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో పది రోజులు పది రోజులు పది రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి, ఏదో ఒకటి వాస్తు అయినా సరే లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే దయచేసి దయచేసి ఏంటంటే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే.
నమస్తే.
అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సామాను ఇస్తాం కదా మేము.
ఓకే.
అలాంటి నమ్మకం ఉంటేనే రండి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay. Okay.
Okay, thank you. Happy Bharat.